కాంబోడియాలో చిక్కుకున్న విశాఖ బాధితులకు సిపి రవిశంకర్ అయ్యనార్ బాసటగా నిలిచారు. నలభై ఎనిమిది గంటల్లో ఇంటికి చేర్చి శభాష్ అనిపించుకున్నారు. వివరాల్లోకి వెళ్తే సైబర్ క్రైమ్ కేటుగాళ్లు రోజుకో రూట్లో నేరగా నేరాలు చేస్తూ రెచ్చిపోతూనే ఉన్నారు. ఉద్యోగాల పేరుతో భారతీయులను వాళ్ళ దేశాలకు తీసుకెళ్లి చిత్రహింసలకు పాల్పడుతున్నారు. సరిగ్గా ఇలాంటి కేసు విశాఖలో వెలుగులోకి వచ్చింది. కాంబోడియా ఉద్యోగాల పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠా గట్టురట్టు చేశారు విశాఖ పోలీసులు. ఓ వ్యక్తి ఫిర్యాదుతో మొత్తం గ్యాంగ్ డొంకనే కదిలించారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న గ్యాంగ్ బోత బాగోతాన్ని గుర్తించడమే కాదు, మానవ అక్రమ కోణాన్ని కూడా వెలికితీశారు. ఈ ఈ కేసులో ఇప్పటికే విశాఖకు చెందిన ముగ్గురు ఏజెంట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. మానవ అక్రమ రవాణాకు పాల్పడుతున్న ముఠా వివరాలు, వారి మోసాలపై సివి రవిశంకర్ అయ్యనార్ దృష్టి సారించారు. కొందరు విశాఖ ఏజెంట్లు డేటా ఎంట్రీ ఉద్యోగాల పేరుతో నూట యాభై మంది నిరుద్యోగులను పంపడంతో కాంబోడియా గ్యాంగు నిర్బంధించినట్లు గుర్తించారు. అక్కడ వెళ్ళిన తర్వాత భారతీయుల వీసాలు చింపివేయడంతో ఆ కేటుగాళ్లు ఉచ్చులో పడుతున్నారని, ఇలా దేశవ్యాప్తంగా సుమారు ఐదు వేల మంది చిక్కుకున్నట్లు దర్యాప్తులో తేలడం ఆశ్చర్యానికి గురయ్యారు. విశాఖ ఏజెంట్లకు కాంబోడియా గ్యాంగ్ ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున ఇస్తున్నారని ఈ సందర్భంగా సిపి రవిశంకర్ అయ్యనార్ వెల్లడించారు. కాంబోడియాలోని ఇండియన్ ఎంబసీ సహకారంతో నలభై ఎనిమిది గంటలు బాధితులను స్వదేశానికి చేర్చినట్లు తెలిపారు.